Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ వాళ్ళందరూ కలిసి కార్లో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు ఎదురుగా ఒక లారీ వచ్చి అమర్ వాళ్ళ కార్ని గుద్దబోతూ ఉంటే ఇకప్పుడు అమర్ రాథోడ్ అంటూ గట్టిగా అరిచి కార్ స్టీరింగ్ని పక్కకు తిప్పుతాడు. ఆరుకి జరిగిన యాక్సిడెంట్ని గుర్తు చేసుకుని అమర్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. కార్ దిగిన తర్వాత అమర్ అలా నడి రోడ్డు మీద మోకాళ్ళ పైన కూర్చొని ఆరుని గుర్తు చేసుకొని బాధపడిపోతూ ఉంటే ఏమైంది రాథోడ్ అని చెప్పి మరొక కారులో వస్తున్న బాగి, రామ్మూర్తి వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటే ఇకప్పుడు రాథోడ్, మిస్సమ్మ మా మేడంని యాక్సిడెంట్ చేసిన లారీ ఆ లారీ లాంటిదే అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు రామ్మూర్తి బంగారం లాంటి కుటుంబాన్ని విడదీయాలని ఆ భగవంతుడికి ఎందుకు అనిపించిందో ఏంటో అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, కుటుంబాన్ని విడదీసింది ఆ భగవంతుడు కాదు సార్, ఒక దయ్యం అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు బాగి మనోహరి వైపు కోపంగా చూస్తూ తన నిజస్వరూపాన్ని ఎప్పటికైనా నేనే బయట పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మగారిని చంపించిన వాళ్ళను నువ్వెలా పట్టుకుంటావమ్మా అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రాథోడ్, ఆ రాక్షసిని మిస్సమ్మ పట్టుకోలేకపోవచ్చు, కానీ సరస్వతి వార్డెన్కి మా అమ్మగారికి యాక్సిడెంట్ చేయించింది ఎవరో అన్నీ కూడా తెలుసు. సరస్వతి మేడం కోమాల నుండి బయటకు వస్తే అప్పుడు అన్ని విషయాలు బయటపడతాయని చెప్పి రాథోడ్ మనోహరి వైపు చూసి అంటూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు సరస్వతి వార్డెన్ హాస్పిటల్లో కోమాలో నుండి బయటపడినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఇప్పటికైనా మనోహరి నిజస్వరూపం బయటపడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.